జై telangana, జై telangana, telangana మన వీరులకు, telangana మన వీరులకు జై telangana.
కేసీఆర్ నాయకత్వం, కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై telangana.
telangana ద్రోహులారా ఖబర్దార్, telangana ద్రోహులారా, telangana ద్రోహులారా, telangana ద్రోహులారా, జై telangana, జై telangana.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై telangana, జై telangana. telangana మన వీరులకు, telangana మన వీరులకు.
telangana.
కొన్ని పోయే
అన్న శివన్న కనిపిస్తుంది.
జై telangana, జై telangana. telangana మన వీరులకు, telangana మన వీరులకు.
దిగినాక పోతాం.
అడ్డమైపోతుంది.
జై telangana, జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు జై telangana.
జై telangana, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, కవితక్క గారి నాయకత్వం, telangana ద్రోహులారా, telangana ద్రోహులారా, జై telangana, జై telangana.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. telangana ద్రోహులారా, telangana ద్రోహులారా.
జై telangana.
నిన్న telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ సెక్రటరియట్ ముందట ముందర మరి telangana తల్లికి మరి మార్కు చేసి అప్పుడున్న ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి అన్నీ కూడా ఆమోదం తీసుకొని మరి telangana నాలుగు కోట్ల ప్రజల అస్తిత్వం భావోద్వేగానికి ప్రతీకైన telangana తల్లి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాల్సినటువంటి స్థలంలో ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మరి ఏర్పాటు చేయడం అనేది నాలుగు కోట్ల telangana ప్రజల యొక్క ప్రజాభిష్టాన్ని, telangana అస్తిత్వాన్ని పూర్తిగా కూడా ఢిల్లీకి తాకట్టు పెట్టి మరి అందరినీ కూడా వంచినట్టు నిన్న చేసినటువంటి దుర్మార్గమైన పనికి ఈరోజు నిరసనగా మరి నాలుగు కోట్ల మంది telangana ప్రజలందరూ మరి ఇవాళ telangana తల్లికి మా JAGTIAL నియోజకవర్గంలో మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో మరి telangana తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా కూడా ఒక కాంగ్రెస్కు మాత్రమే ఆయనే ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నాడు. ఒక పార్టీకి మాత్రమే ఒక ముఖ్యమంత్రి అనే రకంగా మరి అధికారాలు శాశ్వతం కాదు. మరి అధికారాలు తోటి ఒక గర్వంతో వెళ్ళి ఇవాళ telangana ను మరి బలి చేసే విధంగా మీ విధానాలు ఉన్నాయి. మరి ఇవాళ నాలుగు కోట్ల మందికి ఆనాడు telangana రాష్ట్రం రావాలనే ఒక ఆకాంక్ష ఇవాళ కేసీఆర్ గారు మరి ముందరుండి ఒక్క అడుగుతోటి ప్రారంభించి ఇవాళ telangana ను సాధించి మరి మా యొక్క గుర్తుగా, తీపి గుర్తుగా telangana తల్లికి అణువణువున కూడా ప్రతి ఒక్క గుండెలో కూడా నిలుపుకునే విధంగా మరి ఏ కార్యక్రమమైనా కూడా telangana తల్లికి ముందు మేము పూలమాల వేసి పాలాభిషేకం చేసిన తర్వాతనే ప్రారంభించుకుంటూ ఉంటాం. అటువంటిది వల్ల మరి ఎవరో పరాయి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అది ఏమాత్రం కూడా సబబు కాదు. మీకు అంత ప్రేమ ఉంటే మరి వేరే ప్లేస్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్రజలందరి అభిష్టం మేరకు, అందరి తీర్మానం మేరకు ఎక్కడ పెట్టుకో. కానీ telangana తల్లి ప్లేస్ ఇక్కడ పెట్టాలి, స్థలం కూడా ఓకే చేసి అక్కడ మార్కు చేసిన తర్వాత telangana తల్లి తల్లిని పక్కకు దన్ని ఇవాళ నీ అహంకారం అధికారం కోసం ఇవాళ telangana తల్లిని కాలదన్నినటువంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఇది అహంకార ధోరణికి పూర్తిగా కూడా నీ మాటలు ఎట్లుంటాయంటే చిన్న పిల్లలు కూడా నవ్వుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఒక రకంగా, రేపు ఒక రకంగా, రోజుకొక రకంగా మాట్లాడడం, ఇప్పుడే అన్ని చేసినామంటాడు, రేపు పోయేసరికల్లా మళ్ళీ ఇంతే చేసినామంటాడు. ఆయన మాటలే అర్థం కాని పరిస్థితిలో ఉంటాయి. పూర్తిగా కూడా వ్యంగ్యంగా మాట్లాడతాడు. అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలా అని చెప్పేసి పసి పిల్లల నుండి ముసలుల వరకు కూడా నవ్వుకునే పరిస్థితి, హాస్యాస్పదంగా ఉంటాడు. ఒక ముఖ్యమంత్రి అంటే హుందాగా ఉండాలి. హుందాతనం పోయి మరి ఒక జోకర్ లాగా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్? అది మంచిది కాదు. ముఖ్యమంత్రిని చూసి కింది స్థాయిలో అందరూ కూడా నేర్చుకోవాలి. ప్రజలందరినీ కూడా కాపాడే ఒక గొప్ప పీఠం మీద మీరు ఉన్నారు. అదే కేసీఆర్ గారి పాలనలో ఒక స్వర్ణయుగం లాగా పాలన తలపించింది. కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకోండి, ఎంత హుందాగా పరిపాలన నడిపించిండ్రు. మీ మాటలు అదే అదే విధంగా, మీ పరిపాలన అదే విధంగా, ఓన్లీ మాటల వరకే పరిమితం, చేతల్లో కనిపించదు. అదేవిధంగా చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు కేవలం కేసీఆర్ మాత్రమే కట్టగలడు. కేవలం మీరు విగ్రహాలు పెట్టినరేమో కానీ ఇవాళ మీరు కూర్చున్నటువంటి సెక్రటరియేటు ఎంత అద్భుతంగా ఉంది, అంత గొప్ప కట్టడంలో ఇలా పరిపాలన చేస్తున్నారంటే అది ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా. ఇవాళ విదేశాల నుంచి కూడా వచ్చి అక్కడ పక్కకు అంబేద్కర్ స్టాచ్యూ, మరి అటువంటి కట్టడాలు అన్నీ కూడా వేరే వాళ్ళు వచ్చి తిరిగి మరి ఇంత మంచిగా అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటే, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఏమో కనీసం అంబేద్కర్ జయంతి కనీసం పూలమాల కూడా వేయని పరిస్థితి. ఎంత ఘోరమనంటే తెలంగాణకు నువ్వు ముఖ్యమంత్రివి, కానీ telangana తల్లి ప్లేస్లో మాత్రం రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టబడుతుంది. అదే నీకు ఇష్టం ఉంటే వేరే దగ్గర పెట్టుకో. అంటే తెలంగాణకు ముఖ్యమంత్రి కావాలి, telangana ప్రజల ఓట్లు కావాలి తప్ప నీకు telangana తల్లి మీద మాత్రం ఏ మాత్రం కూడా ప్రేమ లేదు. ఇది ఒక్కరికి కేసీఆర్ కాదు, BRS పార్టీకి కాదు, నాలుగు కోట్ల ప్రజల యొక్క మరి అభిష్టాన్ని, వాళ్ళ వారి యొక్క అస్తిత్వాన్ని, వాళ్ళ ఆత్మను పూర్తిగా కూడా వంచినట్టు ఇది దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారికి తగిన
కవులు, కళాకారులు
బుద్ధి చెప్తారు. మరి చాలామంది ఉద్యమ నాయకులు, విద్యార్థులు, కళాకారులు, మేధావులు అందరి చెమటను రక్తంగా మరి రంగరించి వాళ్ళు ఉద్యమాలు చేస్తే ఇవాళ telangana రాష్ట్రం సిద్ధించింది. అటువంటి రాష్ట్రంలో మరి నువ్వు ముఖ్యమంత్రిగా కూర్చున్నావనంటే ఇంతమంది యొక్క మరి వారి యొక్క వారు చేసినటువంటి సేవలు, త్యాగం చేసినటువంటి సేవలను మరి అమరవీరులను పూర్తిగా కూడా నువ్వు విస్మరించినట్టే అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇప్పటి ఇప్పటితోటి ఆగిపోదు. నువ్వేదైతే ఇవాళ చేసిన ఒక ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, నువ్వు ముఖ్యమంత్రి అధికారం నీ చేతిలో ఉంది కాబట్టి విగ్రహాన్ని మార్క్ చేసిన ప్లేస్లో ఒక విగ్రహాన్ని పెట్టొచ్చు. కానీ అదే నీ స్థాయిలో నీ స్థానంలో ఉన్నటువంటి telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడే దాన్ని మార్కు చేసారు. ఎప్పుడు వస్తే ఎవరు వస్తే వాళ్ళు మార్చడం అది కరెక్ట్ కాదు. ఆ telangana అస్తిత్వం, telangana భావోద్వేగానికి ప్రతీక అయినటువంటి telangana తల్లిని అదే ప్లేస్లో ఉంచాలి తప్పకుండా కూడా. మరి మీరు ఏదైతే చేసిండ్రో దాన్ని తప్పకుండా next government B R S government K C R గారి పాలన వస్తుంది. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కూర్చున్న తర్వాత మీరు ఏదైతే పెట్టిండ్రో దాన్ని పూర్తిగా కూడా గంగార్పణ చేసేసి మళ్ళా మా telangana తల్లికి మనం నాలుగు కోట్ల ప్రజలందరి సమక్షంలో కేసీఆర్ గారి స్వహస్తాలతోటి పాలాభిషేకం చేసే వరకు కూడా ఈ పోరాటం ఆగదు. నీకు తగిన బుద్ధి చెప్పి నేను గద్దెదించి telangana తల్లిని అక్కడ కూర్చోబెట్టడమే telangana ప్రజల యొక్క కోరిక అని చెప్పేసి తెలియజేస్తాను.
జై telangana.
జై telangana.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.